నమస్తే అండి. ఈరోజు మీరు చూస్తున్నది వచ్చేసి వాటర్ బౌల్స్. డైరీ ఫారాల్లో ఆవులు, గేదెలు, ఎనుములు నీళ్లు తాగడానికి మనము డైరెక్ట్గా ట్యాప్ కనెక్షన్ ద్వారా ఇవి ఫిట్టింగ్ చేసేసి వాటి మనం దానా వేస్తుంటాం కదండి, వాటి పక్కనే ఇది ట్యాప్ అయితే అరేంజ్ చేసేస్తే వాటికి కావాలనుకున్నప్పుడు, నీళ్ళు తాగాలనుకున్నప్పుడు దాంట్లో బ్లాక్ కలర్ది ఉంది కదా, అది మూతితో ప్రెస్ చేసినట్లయితే వాటర్ ఆటోమేటిక్గా వస్తుంటాయి. మళ్ళీ అది మూతి పైకి తీసేసినట్లయితే వాటర్ ఆగిపోతుందండి. ఇవి ఎక్కువ ఆవులు, గేదెలు, ఎనుములు ఉన్న వాళ్ళు అయితే ఇలా వాటర్ బౌల్స్ అయితే డైరీ ఫామ్లో ఫిట్టింగ్ చేసుకొని వాటర్ వాటికి అందించే విధంగా అయితే ఉంటాయి. ఇవి మనకి కదిరి నుంచి అయితే డైరీ ఫామ్ ఎక్విప్మెంట్లో భాగంగా ఇవి కానీ అందుబాటులో ఉంటాయండి. వీటితో పాటు మ్యాట్లు దాదాపు 40 రకాల వస్తువులు అయితే డైరీ ఫామ్లో ఉపయోగించేటివి మన దగ్గర ఉంటాయి. ఫోన్ నెంబర్ ఉంటాయి. Thank you.